ఫ్రెండ్స్, ఇది మా ఒక పల్లెటూరు, మా సొంత ఇల్లు. ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు, అరటి చెట్టు. మా ఇంట్లో అన్ని చెట్లు పెంచుతాను నేను. ఎర్ర పూల చెట్టు కూడా పెంచాను. అదేవిధంగా ఇక్కడ అరటి చెట్టుకి కాయలు చాలా కాసాయి. ఇక్కడ తమలపాకు చెట్టు కూడా కాసాయి. ఇక్కడ అరటి చెట్టుకి పండ్లు చాలా చెట్టు మీదనే పండేసాయి. చెట్టుకి పండేసిన తర్వాత ఇలా చెట్లు చాలా వేసుకోవాలా. వేసుకున్న తర్వాతకి చెట్టుకి పండ్లు కాస్తుంటాయి. కాసిన పండ్లను ఇలా ఎర్రగా మాగుతాయి చెట్టు మీద. ఇవి చాలా టేస్టీకరంగా ఉంటాయి. పచ్చివి కొన్ని, ఎర్రవి కొన్ని ఉంటాయి. ఇలా ఉంటాయి. ఈ పండును అప్పటికప్పుడు తెంపుకొని తింటే చాలా టేస్ట్గా తీయగా ఉంటాయండి. రోజు మార్నింగ్ ఇలా తింటే మంచిది. అలానే ఇక్కడ అన్ని చెట్లు, సీతాఫలం, సపోటా, ఈ చెట్టు కొబ్బరి చెట్టు, ఇంకొకటి ఇది కొబ్బరి చెట్టు, అన్ని రకముల చెట్లు పల్లెటూరులో భూమి ఖాళీగా ఉన్నప్పుడు పెంచుకుంటే ఈ కాలం సంబంధించిన కాలంలో అన్ని పండ్లు దొరుకుతాయండి. అందరూ కూడా పెంచుకోండి, బాగుంటుంది.